Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక చాలా లుకింగ్గా ఉన్నాయి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. స్కై బ్లూ ఆరెంజ్ కలర్ కాంబినేషన్తో రావటం జరిగింది. ఈ విధంగా పల్లోకి కుచ్చెలు కూడా ఉన్నాయండి. ఈ విధంగా శారీ బ్లౌజ్ అయితే కనుక ఇలా వస్తుందండి. సింపుల్ బుటా కాంబినేషన్లో ఉంటుంది. అలాగే శారీ మొత్తం కూడా బోర్డర్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా ఫుల్ జరీ వీవింగ్తో రావటం జరిగిందండి. ఇది నెక్స్ట్ అయితే కనుక గ్రీన్ కలర్ అండి. ఇది పల్లో రిచ్ పల్లో గ్రీన్ కలర్ బోర్డర్తో వచ్చింది. శారీ మొత్తం కూడాను లైట్ పర్పుల్ షేడ్ అండి. లైట్ వంగపూ షేడ్ చూడండి అలా ఉంది. శారీ మొత్తం కూడా గ్రీన్ ఫ్లవర్స్ గ్రీన్ బోర్డర్తో వచ్చింది. నెక్స్ట్ కూడా ఇన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అండి. అసలు కలర్స్ కూడా చూసుకున్నారండి ఒకసారి ఓవరాల్గా మొత్తం కూడాను అన్నీ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. ఇవన్నీ కూడాను చాలా బాగున్నాయి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోనండి. అలాగే వీటి కాస్ట్ కూడా మీకు రీజనబుల్ కాస్ట్తోనే వస్తున్నాయి. సింపుల్ కాస్టేనండి, చాలా తక్కువకే ఇవ్వటం జరుగుతుంది. ఎందుకంటే మన ఛానల్లో మీకు తెలిసిందే, ఎప్పటికప్పుడు నేను ఆఫర్స్తో వస్తుంటాను. మంచి మంచి శారీస్ కూడా మీకు తక్కువ రేటుకి కూడా ఇస్తుంటాను. కావాల్సిన వాళ్ళు అయితే కనుక త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఈ కాంబినేషన్ అయితే ఈ రేటుకి ఎవరు ఇవ్వలేరండి. చాలా బాగున్నాయి కలర్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడాను. ఇది నెక్స్ట్ ఎల్లో అండ్ గ్రీన్ అండి. అసలు మెయిన్ ఇది పదిహేను ప వందల పైన అమ్మామండి ఈ శారీస్. టూ శారీసే ఉన్నాయనేసి నేను ఈ రేటుకి ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగుందండి. మొత్తం ఫుల్ జరీ వీవింగ్ పట్టు శారీ లుక్ అండి ఇవన్నీ కూడాను. ఏది తీసుకున్నా మీరైతే కనుక చాలా లైట్ వెయిట్గా తక్కువ రేటుకి ఇవ్వటం జరుగుతుంది. చూసుకున్నారా, ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. అలాగే వీటిలో కొన్నిటికి డిజైనర్ బ్లౌజ్ కూడా ఉన్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడాను తొమ్మిది వందలే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది ఎక్కడికైనా. Thanks for watching friends. Next video.